సుధాకర్ రెడ్డి గారు, పుల్లయ్య గారు, ఇంకా చాలా మంది అందరూ వేదిక మీద ఉన్నారు. ఆసం రఘురామరెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం సంబంధించిన అందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వారందరికీ నమస్కారాలు. పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు, ఆయన అబ్జర్వర్ మనకు, అఫిషియల్ అబ్జర్వర్. కాబట్టి ఇంకా వేదిక మీద ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చి సమావేశానికి హాజరైన మీకు ప్రతి ఒక్కరికి చేతులెత్తి అందరికీ నమస్కరిస్తున్నాం. ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రజల ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే అత్యంత విశ్వాసంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిజమేనా? కాబట్టి ఆయన దాదాపు 7 సంవత్సరాలైంది మన ప్రొద్దుటూరికి రాక. మనం ఆయన పార్టీకి సంబంధించిన మనం అందరం కూడా ఒకసారి ఇక్కడ వస్తే స్వయంగా మనిషిని చూడాలని కూడా మనం నాతో చాలా మంది చెప్పినారు, సార్ మేము వాళ్ళు చాలా రోజులైంది ఇక్కడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాకుండా అని నేను చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి 9:30 10 గంటలకు అక్కడ ఇంజమూరు నుంచి బయలుదేరి హెలికాప్టర్లో ప్రొద్దుటూరులోని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర దిగుతారు హెలికాప్టర్లో. అక్కడి నుంచి ఓపెన్ టాప్ దాని మీద అంతా చేతులు ఊపుకుంటా మనం అందరం అభినందనలు తెలియజేస్తామంటే ఆయన పుట్టపర్తి సర్కిల్కు చేరుకుంటారు. పుట్టపర్తి సర్కిల్కు చేరుకున్న వెంటనే ఆయన మనమందరినీ ఇక్కడ ఒకవేళ మాట్లాడే వాళ్ళకి ఎవరైనా ఒకరి దగ్గర అవకాశం ఇచ్చినా కూడా తర్వాత ఆయన చివరిగా ఆయన మాట్లాడతారు. దాదాపు ఒక గంట సేపు మాట్లాడతాడు ఆయన. మనకు ఓపిక ఉండాలి కానీ ఎంతసేపు అయినా మాట్లాడేంత శక్తి దేవుడు ఇచ్చినాడు ఆయనకు. 2 గంటలు మాట్లాడినా కూడా నీళ్ళు కూడా తాగడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దాదాపు 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ సమైక్యాంధ్రానికి ఆంధ్ర రాష్ట్రానికి 10 సంవత్సరాలు, విడిపోయిన రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడ ఆయన ఉండబడినా కూడా ఆయన నిరంతరం అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తూ ఉంటాడు. అటువంటి ముఖ్యమంత్రి పోయి మనం ఏదో పల్లెల్లో చెప్తా ఉంటారు, తన్నే ఎనుము నమ్ముకొని పాలిచ్చే ఎనుము నమ్ముకొని తన్నే గాడిదని తెచ్చుకున్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకున్నాం మనం. కరెక్టే కదా? ఈరోజు రాజధాని లేదు మనకు, రాజధాని అనేది లేదు. ఈరోజు రాష్ట్రంలో ఆయన ఎక్కడో విశాఖపట్నం పోతానంటున్నాడు. విశాఖపట్నం పోవాలంటే 1.5 రోజు అవుతుంది మనకు ప్రయాణం పోవాలంటే. ఇది అమరావతి మనకు విజయవాడ దగ్గర, వాళ్లకు సెంటరు మనకు సెంటర్ అనే కారణంగా అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి అప్పుడు ఉండబడిన ప్రధానమంత్రి గారు అందరూ కలిసి ఇక్కడ రాష్ట్రాన్ని అమరావతిలో నిర్ణయించడం జరిగింది. అమరావతిలో కొంత మీరందరికీ కూడా తెలిసింటుంది, కొంత శాసనసభకు సంబంధించిన బిల్డింగ్ ఉన్నది, శాసన మండలికి సంబంధించిన బిల్డింగ్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు, సెక్రటరీలు కూర్చుకోవాలి కావాల్సినంత ఉంది. సో అది బిల్డింగ్లన్నీ కంప్లీట్గా పూర్తయ్యే సమయంలో ఎన్నికలు రావడము, ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడము, అవి ఎక్కడైతే మనం కడతా ఉండబడి అట్లనే నిలబడిపోయినాయి. చెట్లన్నీ మొలిచినాయి, పాములన్నీ దాంట్లో తిరుగుతున్నాయి. ఏ బుద్ధున్న వాళ్ళైనా కూడా జరిగే పనిని కొనసాగించాలి. అది మంచి చేస్తాడనో చెడ్డ చేస్తాడనో పనిని కొనసాగించాలి. అటువంటి పనులు సెక్రటరియట్ కొనసాగించకుండా ఆయన దాన్ని ఆపేసిన కారణంగా ఇప్పుడు మనకు సెక్రటరియట్ లేదు, మనకు రాజధాని అనేది లేదు. రాజధాని ప్రాంతంలో రైతులందరూ చంద్రబాబు నాయుడు గారు రైతులందరితో మాట్లాడి పంపించి 33,000 ఎకరాలు భూమిని సమీకరించినాడు. ఇది చరిత్రలో సత్యం. ఈయన ఇంత గొప్పగా రైతుల భూమిని తీసుకొని 33,000 ఎకరాల భూమిని తీసుకున్న ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడ కూడా లేడు. అటువంటి నమ్మకం ఆయన మీద ఉంచి అక్కడ రైతులందరూ అభివృద్ధి చేసి వాళ్ళకు కొంత భూమి ఇస్తామనే దాని కింద భూములు ఇవ్వడం జరిగింది. అక్కడ రాజధాని లేకుండా చేస్తారనే కారణంగా దాదాపు ఇప్పుడు 500 రోజుల నుంచి అక్కడ వాళ్ళు ఆ రైతులు భూములు ఇచ్చినారు, వాళ్ళకి బిల్లు ఉన్నాయి, ఆదాయ వనరులు లేవు. కాబట్టి వాళ్ళందరూ నిరంతరం దీక్షలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, పెద్దలు సురేష్ నాయుడు గారు, వేదికను అలంకరించిన చాలా మంది ఉన్నారు. అందరికీ పేరు పేరు నమస్కారం. ఈ సమావేశానికి ఇంత పెద్ద పెద్ద ఎత్తున వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ మేధావులు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది 30వ తారీఖు పొద్దున 10 గంటలకు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సమావేశాలు ఎక్కడ చూసినా రోడ్ షోలు అయితేనేమి, బహిరంగ సభలు అయితేనేమి పెద్ద ఎత్తున సక్సెస్ అవుతా ఉన్నాయి. ప్రొద్దుటూరులో కూడా సురేష్ నాయుడు గారు చెప్పినట్టు మనం అందరము కష్టపడి ప్రొద్దుటూరు సభను విజయవంతం చేసే విధంగా మనం అంతా మాట్లాడుకుని సభను ఒకరోజే టైం ఉంది, మొన్నాడు మాత్రమే, మొన్నాడు ఉదయం 10 గంటలకు కాబట్టి చల్లగానే ఉంటుంది. 2 గంటలకు అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల మైదుకూరు క్యాన్సిల్ అయింది కాబట్టి మనకు తొందరగా వస్తున్నారు. దేవుని దయతో అది ఒక మేలు అయింది. కాబట్టి మనం అందరం కూడా ఈ సభను విజయవంతం చేసే దిశలో పెద్దల సూచనల ప్రకారము మనమంతా కృషి చేసి దగ్గరగా ఉండే వాటిలో సురేష్ నాయుడు గారు చెప్పినట్టు దగ్గరగా ఉండే పల్లెలన్నీ ఎక్కువ జనాభాను తరలించే విధంగా మనం ప్లాన్ చేసుకుని ముందుకు పోతే బాగుంటుందని నేను తెలియజేస్తూ, ఈ సమావేశంలో అందరూ ప్రతి ఒక్కరూ నాయకులే, ఎవరు కార్యకర్త కాదు, ఎవరు లీడర్లు కాదు, అందరూ నాయకులు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసేటంతా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ.
పుట్టపర్తి సర్కిల్ చుట్టూ ఉన్నటువంటి వార్డు 10, 11, 12, 14, 20, 19, 18, 16 ఈ వార్డుల నుంచి కూడా ఎక్కువ జన సమీకరణ చేయాలి. అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీ, భగత్ సింగ్ కాలనీ, గోపురం పంచాయతీ, తర్వాత పెన్నానగర్, ఈశ్వరి నగర్ ఇవన్నీ దగ్గర ప్రాంతాలు కాబట్టి వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా కార్యకర్తలందరూ కూడా వచ్చేటట్టు మనం అందరూ ప్రయత్నం చేయాలా. ఇది మన భుజస్కంధాల మీద ఉంది. అలాగే పార్టీ మనకు 30,000 టార్గెట్ ఇచ్చింది. 30,000 టార్గెట్ ఇచ్చింది కాబట్టి 30,000 టార్గెట్ మనం చేరుకోవాలా. పుట్టపర్తి సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, ఇట్లా కొరపాడు రోడ్ పాత బస్ స్టాండ్ వరకు కూడా జన సమీకరణ చేసి మనమందరం కూడా ఈ సభను విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు గారికి తగిన బహుమతిగా మనం ఈ సభను జీవితాంతం గుర్తున్నట్టు చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ జన సమీకరణలో మీరందరూ కార్యకర్తలు, నాయకులు, లీడర్లు, మీరందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరూ నాయకులే. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ భుజస్కంధాలను వేసుకొని జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
జన సమీకరణతో పార్టీ మీద ఒక మంచి సదాభిప్రాయంతో పార్టీ ఎలక్షన్లు ఉన్నాయి. ముందు ఈ సభను మనం జయప్రదం చేస్తే పార్టీ గెలిచినట్టుగా ఒక మెసేజ్ పోతుంది ప్రజల్లో. కాబట్టి ఈ సభ మనకి ఇంపార్టెంట్. తప్పకుండా ఈ సభను జయప్రదం చేయాలని మనస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.